Hi everyone, good morning. Oh sorry sorry ఇది నాకు గుడ్ మార్నింగ్, మీకు కాదు కదా. మ్యాటర్ ఏంటంటే అందరూ పైకి చాలా హెల్తీగా కనిపిస్తారు, కానీ అసలు మన హెల్త్ ఎలా ఉంది అనేది బై ఎండ్ వరకు వచ్చే వరకు కూడా ఎవరికి తెలియదు కదా. సో మాకు ఇది ఒకసారి ఎక్స్పీరియన్స్ అయింది. అండ్ ఏంటంటే మా మావయ్య గారు చాలా హెల్తీగా ఉండేవారు, బట్ ఒక్కసారిగా ఆయనకి లివర్ ప్రాబ్లం వచ్చేసి అసలు మాకు ఛాన్స్ కూడా, ఆయనకి క్యూర్ చేసే ఛాన్స్ కూడా మాకు లేకుండా అయిపోయింది. అందుకని అప్పటి నుంచి కూడా మా ఆయన హెల్త్ విషయంలో అంటే ఇయర్లీ ఒక్కసారైనా సరే హెల్త్ చెకప్ చేయించుకోవాలి. పెద్ద ఏం రేట్ కూడా అయిపోదు, పెద్ద కాస్ట్ కూడా ఏం అయిపోదు. మనం బోల్డ్ ఖర్చులు చేస్తాం మామూలుగా రోజులో కానీ మంత్లో కానీ చాలా ఖర్చులు చేస్తాం కదా. ఒక కొంచెం అందులో మనం ఖర్చు చేసే దాంట్లో ఒక వన్ పర్సెంట్ పక్కన పెడితే ఈ హెల్త్ ఎలా ఉంది ఏంటనేది తెలుసుకోవచ్చు. చాలా మందికి ఇంకొక డౌట్ కూడా ఉంటుంది, ఏంటంటే ఇప్పుడు ఏదో హెల్త్ చెకప్ అని చేస్తారు, అందులో అది ఉంది ఇది ఉంది అని చెప్పి మళ్ళీ ఏదో ఒకటి మనకు అంటగడతారు అంటారు. అలా ఏం ఉండదండి. మేము ఇంతకు ముందు కూడా మేము చేయించుకున్నాము. అలా మనకి లేనిది ఏమి చూపించరు. ఒకవేళ ఉంటే మాత్రం మనం ముందు జాగ్రత్తగా ఏం చేయాలనేసి డాక్టర్ సజెషన్ తీసుకోవడానికి యూజ్ అవుతుంది అంతే. ఫస్ట్ నేను బ్లడ్ టెస్ట్ ఇచ్చాను అనమాట. నాకైతే ఒక మూడు బాటిల్ తీసుకున్నాడు. ఆ బాటిల్స్ చూస్తేనే నాకు ఫస్ట్ గిర్రమని తల తిరిగిపోయింది. అమ్మ బాబు ఇంత బ్లడ్ తీసుకుంటున్నావు ఏంట్రా బాబు అనుకున్నా. మళ్ళీ నాకు ఆ మూడు బాటిల్ బ్లడ్ రావడానికి నేను ఏం తినాలి ఏం చేయాలనేసి నేను అనుకున్నాను అనమాట. ఇంకా వాళ్ళు ఆయన ఏంటంటే మామూలుగా మేము రాపించుకున్న మేము తీసుకున్న ప్యాక్ కాకుండా ఇంకా ఏమన్నా కావాలా సార్, మెగ్నీషియం టెస్ట్ కావాలా లేకపోతే ఇది కావాలా అది కావాలని అడుగుతా ఉంటే నేను చెప్పా, ఎందుకండి ఇంకొక బాటిల్ ఎక్కువ బ్లడ్ తీసుకుంటారా, ఇంకేం వద్దు నాకు ఉన్న దాంట్లో చాలు, ఇవి చేయండి అని చెప్పేసాను. నేను మాత్రం అసలు పిచ్చ స్లీపీగా ఉన్నాను. చాలా ఎర్లీ మార్నింగ్ వచ్చేసారు ఆయన, ఎందుకంటే బ్లడ్ టెస్ట్లు కానీ యూరిన్ టెస్ట్లు కానీ అంటే ఎర్లీ మార్నింగ్ వస్తారు కదా. సో మార్నింగ్ మార్నింగ్ వచ్చాడు. అందుకే నా ఫేస్ అంతా చాలా డల్గా నీరసంగా, అమ్మ ఎప్పుడు వెళ్తాడ్రా బాబు అన్నట్టు కూర్చున్నాను. మా ఆయనేమో చాలా హ్యాపీగా అబ్బా దీని రక్తం ఎంత బాగా తీస్తున్నాడు అన్నట్టు చూస్తున్నాడు అనమాట. అండ్ యా నెక్స్ట్ ఏంటంటే ఈ హెల్త్ చెకప్. ఓకే, ఇది ఏంటంటే ప్యాకేజెస్ లా ఉంటాయి మనకి. ఈ ప్యాకేజెస్ అనేవి ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉంటుంది. ఇప్పుడు సపోజ్ మనకి బయటకి మామూలుగా వెళ్ళామనుకో ల్యాబ్ దగ్గరికి, షుగర్, బీపీ ఇవి నార్మల్గా చెక్ చేస్తారు. కానీ మనం ప్యాకేజెస్ తీసుకుంటే ఏమవుతుందంటే మన లివర్ ఫంక్షనాలిటీ ఎట్లా ఉంది, మన కిడ్నీ ఫంక్షనాలిటీ ఎట్లా ఉంది, అంటే క్రియాటిన్ లెవెల్స్ ఎట్లా ఉన్నాయి, సిరం లెవెల్ ఎలా ఉంది అనేసి వాళ్ళు చూస్తారనమాట. అంటే మోస్ట్లీ చెప్తారు. అండ్ మేము చేపించుకున్న వాటిల్లో ఏమేమి ఉన్నాయంటే లివర్ ఫంక్షనాలిటీ టెస్ట్ ఒకటి ఉంది, అండ్ కిడ్నీది ఉంది, అండ్ హార్ట్ది అది ఈసీజీ ఉందట, బట్ అది మేము మళ్ళీ బయటకు వెళ్ళాలో ఏమో నాకు కూడా తెలీదు. అండ్ అందులో షుగర్ అయితే మేము యాడ్ చేయించుకున్నాము, అది ఎక్స్ట్రా తీసుకున్నాడు. ఇంకా ఇంకా ఏవేవో ఉన్నాయి. నేను రిజల్ట్స్ వచ్చిన తర్వాత అసలు ఆ టెస్ట్లు ఏంటి, ఎంత ప్యాకేజ్ అవుతుంది అనేసి నేను చెప్తాను. అండ్ ఇంకా I mean మనకి ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా కావాలా, మెయిన్ విటమిన్ డెఫిషియన్సీ. ఇప్పుడు మనకి కళ్ళు తిరగడం, చాలా మందికి కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు వస్తాయి కదా, అవి మనకు తెలియదు అసలు దేనివల్ల వస్తున్నాయి. చాలా మంది వేడి చేసి వచ్చింది అది ఇది అని అంటారు కదా, కానీ అవన్నీ కాదు. యాక్చువల్గా విటమిన్ డెఫిషియన్సీ ఉన్నా సరే ఇవన్నీ వస్తాయి. అందుకని అందులో విటమిన్ డెఫిషియన్సీ టెస్టులు కూడా ఉన్నాయి. Main B twelve, D vitamin mostly మనిషికి కావాల్సింది ఆ రెండు కాబట్టి ఆ రెండు టెస్ట్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు మా ఆయన తీపించుకుంటున్నాడు, తనైతే చివుక్కుమనడు ఏమనడు ఎంత తీసినా సరే. సో ఇది వీడియో నచ్చిందా? నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నన్ను అడగండి, నేను డెఫినెట్గా నేను మీకు చెప్తాను. అండ్ ఫైనల్లీ ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. ఇంతసేపు కష్టపడి ఇంత ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడేసాను, నాకు ఆయాసం కూడా వస్తుంది. మేబీ ఆయాసానికి కూడా ఏమైనా టెస్ట్ చేయించుకోవాలేమో. ఎస్ ఓకే, ఫైనల్గా అందరికీ thanks. చాలా రోజుల తర్వాత వీడియో స్టార్ట్ చేసిన, నా ఫస్ట్ వీడియో మంచి రీచ్కి వెళ్ళింది. అండ్ ఈ వీడియోస్ని కూడా మీరు ఆదరిస్తారని అనుకుంటూ మీ మౌనిక. Thanks. Subscribe చేయడం మర్చిపోద్దు అండ్ లైక్ చేయడం మర్చిపోద్దు. అలా అందరూ కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా సరే నాకు కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా క్లారిఫై చేస్తాను. అండ్ ఫైనల్గా నేను చేపించుకున్న అన్ని టెస్ట్లకి కలిపి నాకు పదిహేను వందల రూపాయలు అయింది. అంటే నాకు పదిహేను వందలు, నా హస్బెండ్కి పదిహేను వందలు, టోటల్ వచ్చేసి త్రీ థౌజండ్. మనకి ఒక వన్ ఇయర్లో ఒక పదిహేను వందలు మన కోసం పక్కన పెట్టుకోవడం అనేది నేను అనుకున్న దాన్ని బట్టి పెద్ద ఇష్యూ కాదు.